Kakinada జిల్లా ప్రత్తిపాడులో మినర్వా ప్రాంగణంలో ప్రీ ప్రైమరీ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూకేజీలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు సర్టిఫికేట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో chairman Mutyala Muralikrishna, director RB Chowdary, founder DVS Ramesh మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మురళీకృష్ణ మాట్లాడుతూ ప్రీ ప్రైమరీ విద్యార్థుల్లో జ్ఞానాన్ని పెంపొందించడానికి ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడం జరిగిందన్నారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆర్బి చౌదరి మాట్లాడుతూ విద్యార్థి దశలో ప్రీ ప్రైమరీ దశ చాలా ముఖ్యమైందని వివరిస్తూ దానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు చాలా ఓపికతో వ్యవహరించాలని తెలియజేశారు. అదేవిధంగా ఫౌండర్ డివిఎస్ రాజు రమేష్ మాట్లాడుతూ చిన్నపిల్లల మధ్యలో తలెత్తే సందేహాలను ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు చాలా ఓపికగా నివృత్తి చేయాలని, అలా చేస్తే వారిలో నైపుణ్యాలను మెరుగుపడతాయని తెలియజేస్తూ వారి ప్రశ్నలకు విసుగు చెందకుండా వారి సందేహాలను నివృత్తి చేయాలని తల్లిదండ్రులకు తెలియజేశారు. చివరగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో principal Mallikarjun, vice principal Mattaparthi Sri Lakshman Kumar, Bhargavi, Stella, PT Srinivas, Shivaparvathi, Hasitha, Lalitha, Neeraja తదితర సిబ్బంది పాల్గొన్నారు.
4, 5, 1, 6, 5, 6, 7, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 4, 9, 5, 2, 8, 4, because my finger 4, this finger 55, this is finger on my right. Thank you.